జై గురుదేవదత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త. కాషాయ వస్త్రం కరదండధారిణిం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జై గురుదేవదత్త. ఈరోజు మనం ఒక డిఫరెంట్ వీడియో, ఒక స్పెషల్ వీడియో చేసుకుందాం. రోజు సిద్ధమాల గురించి చెప్పుద్ది అమ్మ, లేదంటే దత్తుడి గురించే చెప్పుద్ది అమ్మ అనుకుంటూ ఉంటారు కదా. అయినా కూడా అయినా ఎన్నో సందేహాలు, ఎన్నో డౌట్లు అడుగుతూనే ఉంటారు పాపం రోజు. మరి చెప్పాలి కదా దానికి కూడా, అందుకే చెప్తున్నాను. ఈరోజు ఒక వెరైటీగా కర్మ సిద్ధాంతం చెప్పుకుందాం. మీకు అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎక్కడ కూడా వీడియో స్కిప్ కాకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేద్దాం వీడియోని. ఎందుకంటే మధ్యలో మంచి విషయాలు ఉంటాయి, మిస్ అయిపోతారు. కాబట్టి ఇది పెద్ద ఓ పెద్ద గంటల గంటల వీడియో కాదు కదా, జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వీడియో. ఈ పదిహేను నిమిషాలు మన కోసం కేటాయిస్తే మనకు చాలా మంచి విషయాలు మనకు దొరుకుతాయి. సరే, కర్మ సిద్ధాంతం. కర్మ అనేది ఎవరిని విడిచిపెట్టదు అని మనందరికీ తెలుసు. భగవంతుడు కొంచెం ఏమన్నా ఆప్షన్ ఇస్తాడేమో, నా భక్తురాలు, నా భక్తుడు ఇలా చాలా పూజలు చేశారు, చాలా అన్నీ చేసుకున్నారు, ఇదిగో ఇలాగంతా ప్రేమిస్తారు అని కొంచెమైనా ఆప్షన్ ఇస్తాడేమో భగవంతుడు. కానీ కర్మ మాత్రం ఎవరిని విడిచిపెట్టదు. ఎవరైనా సరే కర్మ అనుభవించి తీరవలసిందే. దానిలో నేను చెప్పడం కాదు, గొప్ప గొప్ప మహాత్ములే చెప్పారు. ఆ మహాత్ములు ఎవరెవరు అనేది ఒకసారి మీ అందరికీ చెప్పాలనిపించి ఈరోజు ఈ బుక్లో చూసి చెప్తున్నాను. కబీర్ గారు మీ అందరికీ తెలుసు. కబీర్ ఆయన ఏం చెప్పారంటే, ఎవరు చేసిన కర్మలు వారే అనుభవిస్తారు అని అంటూ, ఏ చేయి కర్మలు ఆచరిస్తుందో ఆ చెయ్యే ఫలితాల్ని అనుభవిస్తుంది. మనం చేత్తోనే కదా మనం అన్నీ చేస్తాం. కాబట్టి నువ్వు ఏ ఏ కర్మల్ని చేస్తావో, మనసుతో కాదు, వాక్తో కాదు, చేత్తో కాదు, ఏమైనా చేస్తావు. కాబట్టి నువ్వు ఏదైతే చేస్తావో ఆ ఆ ఫలితాలన్నీ కూడా అనుభవిస్తావు. అంటే మంచి చేస్తే మంచి ఫలితాలు, చెడు చేస్తే చెడు ఫలితాలు అనుభవిస్తావు అని కబీర్ గారు చెప్పారు. అలాగే ఇంకా గురు సాహెబ్ అని అతను వీడేం చెప్పాడంటే, కర్మ సిద్ధాంతం ప్రకృతి యొక్క మారని శాశ్వత చట్టం. ఇది వ్యక్తిగత మరియు ఆధ్యాత్మిక జీవితానికి పునాది. అయితే రాత్రింబవళ్ళు మానవుడు చేసేదంతా వారి నొసట వ్రాయబడుతుంది. ఎంత గొప్ప అద్భుతమో కదా. మనము పొద్దున్నుంచి మళ్ళీ తెల్లవారేదాకా కూడా కర్మలు చేస్తూనే ఉంటాం. నిజంగా అయితే అదంతా కూడా ఏం చేస్తా ఉందంటే మన నొసటి అంటే మన నుదుటి మీ నా అంటే నుదుటి మీద రాయబడుతుంది. కాబట్టి మనం చాలాసార్లు నీ నీ నోటి మాట నీ నుదుటి రాత అని మనం చెప్తూ ఉంటాం. కాబట్టి మన నోటితో ఏదైతే అంటామో అదే మన నుదుటి రాతగా మారుతుంది. కాబట్టి మనం కర్మలు చేసేటప్పుడు ఆలోచించి చేయాలి. కాబట్టి మంచి పనులే చేయాలి అని చెప్తుంది అనమాట. తర్వాత మహాజ్ఞాని సహోజాబాయి ఏం చెప్తుందంటే పక్షి, పశు, నర, సుర, అసుర, జలచర, కీటకాదులన్నీ కూడా చేసుకున్న కర్మలు అనుభవిస్తున్నవే. ఇక్కడ నరులు కావచ్చు, సురులు కావచ్చు, అసురులు కావచ్చు, జలాల్లో ఉండే పక్షులు కావచ్చు, కీటకాలు కావచ్చు, ఏదైనా సరే ఒకప్పుడు కర్మలు చేసుకునేటివేనంట, అనుభవిస్తున్నటివే అన్నారు. తర్వాత బాయి గురుదాస్జీ ఏం చెప్తున్నారంటే మంచి చేస్తే చెడు లభిస్తు లభించదు, చెడు చేస్తే మంచి లభించదు. ఇది ఎంత బాగుందో చూడండి. మనం మంచి చేస్తే మనకు మంచి వస్తుందండి, ఎప్పుడైనా ఎక్కడైనా సరే ఖచ్చితంగా వస్తుంది. అలాగే నువ్వు చెడు చేసి మంచి మనకు లభించదు. మనం ఏమనుకుంటామంటే పూర్వజన్మలో ఎన్నో జన్మల కర్మలంతా చేసేసి ఈ జన్మలో నాకు మంచి కావాలి, వాళ్ళు చూడు అలా అనుభవిస్తున్నారు, వీళ్ళు మేడల్లో అనుభవిస్తున్నారు, వాళ్ళంతా గొప్పగా ఉన్నారు, వీళ్ళు ఇంత గొప్పగా ఉన్నారు అంటే దానికి కారణం ఏంటంటే పూర్వజన్మలో మనం ఎవ్వరికీ ఎటువంటి సహాయము చేయలేదు. కాబట్టి ఈ జన్మలో మనం కర్మలు అనుభవిస్తున్నాం. ఈ జన్మలో వాళ్ళు ఎటువంటి పూజా ఫలితం చేయలేదు, ఏమీ చేయలేదు, ఒకరికి దానం కూడా చేయలేదు, అసలు ఏమీ త్యాగం అనేది చేయలేదు. అయినా సరే వాళ్ళు చాలా కార్లలో, మంచి మంచి బంగ్లాల్లో, చాలా గొప్ప గొప్ప స్థితుల్లో ఉంటారు. మరి ఇది ఎలా సాధ్యమైందని మనం చాలామంది అనుకుంటూ ఉంటాం. అది కూడా వాళ్ళ పూర్వజన్మ పెట్టి పుట్టారు కాబట్టి పెట్టి పుట్టిన దాన్ని ఈ జన్మలో వాళ్ళు అనుభవిస్తున్నారు. కాబట్టి ఈ జన్మలో మనం ఏదైతే చేసుకుంటామో అది మరు జన్మకి తప్పకుండా మనకి పనికి వస్తుంది అని చెప్తున్నారు. ఇంకా గురి గురు రవిదాస్ గారు ఏం చెప్తున్నారంటే తను చేసిన కర్మలకు ఎప్పుడో ఒకప్పుడు ఫలితాలు అనుభవించక తప్పదనే విషయాన్ని మానవుడు ఎప్పుడూ మర్చిపోకూడదు. మనం ఏం చేస్తామంటే మనకి అంటే కర్మ చేసేటప్పుడు అంటే ఎవరికైనా చెడు చే చేసేటప్పుడు అవేమి గుర్తురావు. అబద్ధం చెప్పే ఎవరి దగ్గర డబ్బులు తీసుకునేటప్పుడు కానీ, లేదా అబద్ధం చెప్పి మనం ఇతరుల దగ్గర ఏదైనా ఒక వస్తువు పొందేటప్పుడు కానీ చాలా క్షణికంగా ఎంత బాగుండేది, అబ్బా నేను అబద్ధం చెప్పేశాను, అంత డబ్బులు సంపాదించేశాను, అంత మోసం చేశాను, ఇంత డబ్బులు సంపాదించేశాను అని మనం చాలా ఆనందపడతాం. కానీ అది ఎప్పటికైనా సరే ఆ యొక్క ఫలి చెడు ఫలితాన్ని ఎప్పుడో ఒకప్పుడు జీవితంలో కాదు జన్మ జన్మలకు కూడా మనం అనుభవించక తప్పదు అని గురు రవిదాస్ గారు చెప్తున్నారు. అలాగే తులసీదాస్ గారు చెప్తున్నారు, ఈ ఈ ప్రపంచంలో కర్మ సిద్ధాంతానికే రాచరికం అన్నారు. కర్మ సిద్ధాంతం నిజంగా ఒక రాచరికం. ఒక రాజు పరిపాలన చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట ఈ ప్రపంచంలోని కర్మ సిద్ధాంతం. నువ్వు మంచి పని చేస్తే మంచివే, చెడు చేస్తే చెడు ఫలితాలే అంటుంది. అలాగే బ్రహ్మర్షి పత్రిజీ గారు కూడా అదే చెప్పారు. ఈ కర్మ సిద్ధాంతం చాలా గట్టిగా చెబుతూ ఉంటారు ఆయన. ఆయన ఏం చెప్పారంటే, మనం చేసే ఏ రకమైన కర్మైనా సరే సమయ సందర్భానుసారంగా ఆ కర్మకు తగిన ప్రతిఫలానికి ఖచ్చితంగా దారితీస్తుంది. అంటే విత్తుని బట్టి చెట్టు ఉంటుంది, కర్మను బట్టి ఫలితం ఉంటుంది అని కర్మ సిద్ధాంతం గురించి గొప్పగా చాలా సందేశాలు ఇచ్చారు. గొప్ప గొప్ప మహాత్ములు కర్మ సిద్ధాంతాన్ని చాలా గొప్పగా చెప్తారండి. మనం అది అప్పుడు నమ్మక మనం ఏదేదో చేసేస్తూ ఉంటాం అన్నమాట. అయితే అలాగే మనం అనుకుంటాం, నేను ఎవరికి ఏ జన్మలో ఈ జన్మలో కర్మ ఎవరికి చేయలేదే, చాలా మంచి ఉత్తమరాల్ని, చాలా ఉత్తముడిని కదా, నాకే ఎందుకు ఇలా జరిగింది అని అంటే, అంటే రోగాలు కావచ్చు, యోగం కావచ్చు, భోగం కావచ్చు, రోగం కావచ్చు, ఏదైనా సరే పెద్ద పెద్ద పాపాలు చేస్తే పెద్ద పెద్ద రోగాలు, చిన్న చిన్న పాపాలు చేస్తే చిన్న చిన్న రోగాలు, రకరకాల పాపాలు చేస్తే రకరకాల రోగాలు అని చెప్పి ఇక్కడ పత్రి సార్ కూడా మనకు చాలా విషయాల్లో చెప్పడం జరిగింది. ఇంకా గౌతమ బుద్ధుడు కూడా ఎంత బాగా చెప్పారంటే, పాపం చేసేటప్పుడు ఎవరికైనా సరే సుఖభ్రాంతి ఉంటుంది, కానీ ఆ పాప ఫలితం అనుభవించేటప్పుడు మాత్రం జీవితం చాలా దుర్భరంగా ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుంది. అదే చెప్పాను కదా, మనం పాపం చేసినప్పుడు ఏమనిపించదు, ఆ ఏముందలే కానీలే అని చెప్పి అనుకుంటాం. కానీ దాన్ని అనుభవిస్తే అప్పుడు అమ్మో నేను ఇంత కష్టాన్ని, ఇంత ఇతరుల్ని ఇంత బాధ పెట్టానా అనుకుంటాం. కాబట్టి మనం ఎవరిని బాధ పెట్టకూడదు. మనకు అమ్మో ఈ కర్మ ఎప్పటికైనా సరే మనకు చుట్టుకుంటుంది అనే ఎరుకుతో మనం ఉండాలన్నమాట. ఇంకా శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా ఏం చెప్పారంటే, ఎవరు ఏ కర్మ చేసుకుంటారో వారు ఆ కర్మ ఫలాన్నే అనుభవిస్తారు. నువ్వు ఏదైతే చేసుకుంటావో దాన్ని బట్టే నీకు ఫలితం కూడా వస్తుందని చక్కగా భగవద్గీతలో చాలా చాలా ఆనందం అంతే అందంగా చెప్పారు. శ్రీకృష్ణ భగవానుడు వారి సందేశాన్ని బట్టి జీవితంలో మనం మంచి చేసుకుంటే మంచి ఫలితం పొందుతామని, చెడు చేసుకుంటే చెడు ఫలితాన్ని పొందుతామని మనం అందరం తెలుసుకోవాలి. అంటే అందరికీ ఆనందాన్ని కలిగిస్తే జీవితంలో ఆనందమే పొందుతాం. మా శ్రీనివాస్ సార్ గారు ఉంటారు, ఆయన ఎప్పుడు ఇదే మాటలు రోజు మోటివేషన్ వీడియోలో చెప్తూ ఉంటారు మీ అందరికి కూడా. మనం ఏదైతే పొందుతామో అంటే చెడు చేస్తే ఇతరులను మనం బాధ పెట్టి ఒక శాడిస్ట్ లాగా హింసిస్తూ ఉంటాం ఒక్కొక్కళ్ళని. అంటే వాళ్ళు ఎదుటి వాళ్ళు బాధపడితే మనకు ఆనందం అనమాట. అప్పుడు నువ్వు ఎప్పుడో ఒకప్పుడు బాధపడుతూనే ఉంటావు అని చెప్తూ ఉంటారు సార్ అనమాట. రోజు క్లాసులు త్రీ టు ఫోర్ క్లాసులు అద్భుతంగా ఆయన క్లాస్ చెప్తారు. నిజంగా మనకు భగవద్భక్తి కన్నా లేదంటే భగవత్ సేవ కన్నా ముందు మనం ఈ కర్మ సిద్ధాంతంగా నేర్చుకున్నట్లయితే ఎటువంటి కర్మలు మనం చేయమండి, అంటే చెడు కర్మలు చేయము, చెడు పాపాలు మనం చేయమన్నమాట. అలాగే నువ్వు ఏదైతే ఇస్తామో అదే మనకు వస్తుంది.
ఎందుకంటే మనం ఎవరినైనా అవమానించాము అనుకో, ఖచ్చితంగా నువ్వు అవమానించబడతావు. ఎవరినైనా పూజిస్తావు అనుకో, నువ్వు ఖచ్చితంగా వంద మంది చేత పూజించబడతావు. నిజంగా ఎంత అద్భుతం అండి. భగవంతుడి మెడలో నువ్వు ఒక్క మాల వేస్తే భగవంతుడికి నిజంగా భగవంతుడు మనతో అంటే మనకు ఒక వంద మంది మాలలు వేసే అంత గొప్పగా తీర్చిదిద్దుతారండి. నిజంగా ఎంత గొప్పవాడండి భగవంతుడు. ఆయన ఎంత ఆనందంగా ఇటువంటి ఈయన వేసుకున్నారు కదా మెడలో మాల, ఇది ఎంత అద్భుతంగా ఉంది కదా. ఇది మొన్న హైదరాబాద్లో శ్రీనివాస్ సార్ వాళ్ళ ఇంటికి వెళ్తే ఈయన ప్రయోగం నుంచి ఒక దండ కొనుక్కొచ్చుకున్నారు. చక్కగా మంచి దండ కొనుక్కొచ్చారు. నేనే కొన్నాను కదా ఆయనకి, బుజ్జికొండ కొన్నాను. అయితే ఆ రోజు వీడియో చేస్తుంటే ఆ విద్యమ్మకి ఎందుకో స్వామి మెడలో నుంచి ఈ మాల తీసి ఆమె మెడలో వేయాలనిపించి అప్పటికప్పుడు ఆ స్ఫురణ ఇచ్చారు స్వామి. అయితే ఆవిడకి వేయడం జరిగింది. మళ్ళీ ఆవిడేం చేసిందంటే దానికన్నా ఇంకా గొప్పదై, అమ్మ ఇది చూడు స్వామి చాలా బాగుంటుందని, చూసారా ఈ ముత్యాలహారాన్ని స్వామి తెచ్చుకున్నారండి. అంటే మనం ఏదైతే మనం ఇస్తామో తప్పకుండా అది మనకు వచ్చి తీరుతుంది. ఆ క్షణంలో అది బాబాది, అమ్మో దత్తుడిది కదా, ఆమెకి ఎందుకు ఇవ్వాలి నేను అలా చెడు చిన్న ఆలోచన ఉంటే ఈయనకి ఈ దండ వచ్చేదా చెప్పండి. అంటే మనం ఏదైతే మనం ఎదుటి వాళ్ళకి ఇస్తామో మనం అదే పొందుతాము. ఎవరినైతే మనం అవమానం చేస్తామో మనం చక్కగా ఒకరిని అవమానం చేస్తే మనం వంద మంది చేత అవమానించబడతాము. ఇది ఖచ్చితంగా నమ్మి తీరండి. అలాగే మనం ఒకరిని మంచిగా పొగిడావు, వాళ్ళు మంచి దారిలోకి తీసుకొచ్చావంటే నువ్వు వందలాది మంది నేను పొగిడే అంత అదృష్టాన్ని నీకు ఇస్తారు భగవంతుడు. కాబట్టి మనం అరిషడ్వర్గాలను మాలను అవతల తీసి పారేసి ఆ కామ క్రోధ మదమాసాలను మా ఆ యొక్క తీసేసి మనం ఎప్పుడు త్యాగబుద్ధితో ప్రేమతో జీవిస్తే అన్నీ మంచే. కాబట్టి అదే చెప్పారు ఇక్కడ. ఎవరైనా మనం నష్టపరిస్తే నష్టపోతాం, కష్టపెడితే కష్టాల పాలవుతాం. ఏది ఇస్తే మనం అదే పొందుతాం, ఏది చేస్తే అదే మనం అనుభవిస్తాం అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన ఈ సందేశాన్ని మనం అర్థం చేసుకుంటే మనం ఎలా కావాలంటే అలా జీవించవచ్చండి. నిజంగా అప్పుడు పాపాలకు తావే లేదు. కానీ అది మనం శ్మశాన వైరాగ్యం, ప్రసూన వైరాగ్యం లాగా క్షణంలో మనం మర్చిపోతుంటాం. అప్పుడెప్పుడో కదా మనం చూసుకునేది కర్మని, కాబట్టి ఏం పర్వాలేదు ఇప్పుడు చేసేద్దాం తక్షణమే అని అనిపిస్తుంది. కానీ ఎవరి కోసం నువ్వు ఆ కర్మలు చేయాలి, ఎవరి కోసం నువ్వు ఆ చెడు చేయాలి, ఒక్క నిమిషం బాగా ఆలోచించుకోవాలి. నిజం చాలా అద్భుతమైన ఈరోజు కర్మ సిద్ధాంతం చెప్పిస్తున్నారు భగవంతుడు. చాలా మంచి. అందరికీ అనుకుంటా నేను కర్మ చేయను, నేను ఏం పర్వాలేదు అనుకుంటా. నాకు ఎవరైనా ఉచితంగా వచ్చి ఒక ఐదు లక్షలు ఇస్తే నేను వద్దంటానా? కానీ ఆ ఐదు లక్షలు ఎందుకోసం ఇచ్చారు, నువ్వు మంచి పనుల కోసం ఇచ్చారా, ఏం చేయడానికి ఇచ్చారో అని మనం అక్కడ ఆలోచించాలి తప్ప ఆ ఐదు లక్షలు తీసుకుని నేను దాచుకున్నాను అనుకో, అది కూడా పెద్ద కర్మ కిందకే వస్తుందన్నమాట. అంటే నీవు ఐదు లక్షలు తీసుకున్నావు అంటే ఉచితంగా నీది యాభై లక్షలు పోతాయండి. కాబట్టి నువ్వు ఐదు లక్షలు తీసుకొని నువ్వు చక్కగా ఒక మంచి సేవా కార్యక్రమానికి ఉపయోగిస్తే భగవంతుడు ఇంకొక సేవా కార్యక్రమం చేయనప్పుడు నిజంగా ఇంకొక యాభై లక్షలు తీసుకొచ్చిస్తాడు. ఎందుకంటే ఈవిడ మంచి పనులు చేస్తుంది అని ఉన్న వాళ్ళ దగ్గర, పెట్టగలిగిన వాళ్ళ దగ్గర తప్పకుండా భగవంతుడు తీసుకొచ్చి అక్కడ నీకు ఇస్తాడండి. ఇది మాత్రం యథార్థం.
కాబట్టి ఏదైనా సరే మన చేతుల్లోనే ఉంది. అంటే మన చేతుల్లో ఏ ఈ కర్మలు బట్టే మనం ఈ జీవితం మన జీవితాంతం ఆధారపడి ఉన్నాం. అందుచేత మనం ఏది కావాలనుకుంటే అదే ఇవ్వాలి, ఏది వద్దనుకుంటే అది మనం ఇవ్వకూడదు. అందుచేతనే ధనం కావాలనుకుంటే ధనాన్ని ఇవ్వాలి, అంటే దానం చేయాలి. అప్పుడు ధనాన్ని పొందే అర్హత మనం సంపాదిస్తాం. నీకు ధనం కావాలనుకోండి, నాకు ధనం కావాలి నాకు ధనం కావాలని కనకధార స్తోత్రం అంట, ఇవన్నీ చాలా స్తోత్రాలు చదువుతూ ఉంటాం. మరి కనకధార స్తోత్రంలో ఆది శంకరాచార్యులు ఏం చెప్పారండి? ఎందుకు ఆ తల్లి అంత పేదరాలుగా పుట్టింది? అప్పుడు స్వామి వెళ్ళి ఆవిడ అంటే ఆ తల్లి దగ్గర నిల్చొని భవతి భిక్షాందేహి అమ్మ అంటే కనీసం ఆవిడ ఏమి ఇవ్వడానికి కూడా లేని స్థితిలో ఉంటే అప్పుడు ఆయన ప్రార్థిస్తే ఆ తల్లి లక్ష్మీదేవి కనక వర్షం కురిపించింది. అప్పుడు లక్ష్మీదేవి అంటుంది, అయ్యా ఆది శంకరాచార్య నీకు తెలియదయ్యా, వీడు పూర్వజన్మలో ఎవరికి రూపాయి కూడా సాయం చేయలేదు, ఆవిడ నేను ధనం ఎలా ఇస్తాను అని చెప్పింది. అంటే నువ్వు ధనాన్ని ఇస్తే ఈ మళ్ళీ మరు జన్మలో గొప్ప కోటీశ్వరులు అవుతావు. అంటే ధనం అంటే మనకు ఉన్నదాన్ని పోగొట్టుకోమని కాదు, నీకు కనీసం లక్ష రూపాయలు వస్తే దాంట్లో కనీసం భగవంతుడి సేవ కోసం ఒక పదివేలు ఖర్చు పెట్టు, తప్పకుండా భగవంతుడు అవన్నీ మనం అంటే బ్యాంకులో అక్కడ డిపాజిట్ వేసినట్టే అవన్నీ అలా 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 పెరిగి పిల్లలు అవుతాయి. మరి జన్మలో నువ్వు ఇంకా ధనవంతురాలుగా పుట్టే అర్హత అదృష్టాన్ని ఆ భగవంతుడు ఇస్తాడు. ఇది మనకు చాలా చిన్న విషయం, కానీ ఆలోచించి చూస్తే చాలా పెద్ద విషయం అన్నమాట. అలాగే హింస అంటే రోగాలు, వద్దనుకుంటే ఎవరిని హింసించకూడదు. మనం హింస అంటే ఏంటి? రోగాలు. కాబట్టి మనం ఎవరిని హింసించకూడదు, జంతువుల్ని కూడా మనం హింసించకూడదు. అంటే మాంసం తిని వాటి హింస కూడా మనం కారణం అవ్వకూడదు అని చాలా అద్భుతంగా చెప్పారు. అలాగే గౌతమ బుద్ధుడు కూడా చాలా చాలా మంచి విషయాలు చెప్పారండి. పాపం చేసేటప్పుడు ఎవరికైనా సరే సుఖప్రాప్తి ఉంటుంది, కానీ ఆ పాప ఫలితం అనుభవించేటప్పుడు మాత్రం జీవితం చాలా కష్టంగా ఉంటుంది అని చెప్పారు. ఇంకా బుద్ధ భగవానుడు చాలా సందేశాన్ని చెప్పాడు కర్మ సిద్ధాంతం గురించి. ఆయన ఆ సందేశం ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, పాపం చేసిన వెంటనే ఫలితం రాదు, అంటే కష్టం రాదు, కానీ ఆ పాపం పండిన వెంటనే ఫలితం వస్తుంది. అందుకే అంటారు చూడండి, వంద తప్పులు కానీ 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 అని భగవంతుడు లెక్కేసుకొని ఉంటాడు. నీకు ఆ వంద తప్పులు ఎప్పుడు పూర్తవుతాయో అప్పుడు వెంటనే ఫలితం వస్తుంది. ఏం ఫలితం? చెడు కర్మలు వస్తాయి, ఆ చెడు పాపాలు వస్తాయి. కాబట్టి వెంటనే నీకు పుణ్యం చేసినా కూడా వెంటనే అరే గబగబా అని వచ్చేది. అవన్నీ పోగైనప్పుడు ఒక పెద్ద పుణ్యరాశి గుట్టలు గుట్టలుగా పడినప్పుడు నీకు తప్పకుండా ఆ పుణ్యరాశి అద్భుతంగా వస్తుందండి. అందుకనే మనం ఆలోచించి నిర్ణయం చేసుకోవాలమ్మో, మనం ఏది చేస్తే మనకు అదే వస్తుంది అని చెప్పేసి మనం ఎప్పటికప్పుడు చాలా ఆలోచించి ఎరుకుతో మనం అన్ని మంచి పనులు చేయాలి తప్ప అమ్మో చెడు పనులు చేయ ఎప్పుడు మనం చేయకూడదు.
అలాగే వశిష్ఠ మహర్షి కూడా ఒక విషయం చెప్పాడండి. ఎవడెలా చేసుకుంటాడో వాడు దాని ఫలాన్ని అలాగే అనుభవిస్తాడు. అందుచేత వాడు చేసుకున్న కర్మ కంటే వేరుగా దైవం కానీ ప్రారంధం కానీ ఏదీ లేదు అని చక్కగా కర్మ సిద్ధాంతంలో వశిష్ఠ మహర్షి కూడా చెప్పారు. అలాగే శ్రీ రామకృష్ణ పరమహంస కూడా అద్భుతంగా చెప్పారండి. ఏమనంటే మనం ఏ కర్మ చేస్తే ఆ ఫలితం అనుభవించి తీరవలసిందే. దానికి ఎంత మంచి ఎగ్జాంపుల్ చెప్పారు తెలుసా? మనం కారం తింటే నోరు ఏమవుతుంది? బగబగా మండిపోతుంది. అలాగే పంచదార, మనం పంచదార తింటే ఏమవుతుంది? నోరు చాలా మధురంగా తీయగా ఉంటుంది. అది అంటే చేసిన కర్మకు ఫలితం తప్పకుండా ఉంటుంది. అంతేకాదు చేసిన కర్మఫలం తప్పకుండా అనుభవించి తీరాలి, తప్పదు అని తన కర్మ సిద్ధాంతం గురించి శ్రీ రామకృష్ణ పరమహంస ఖచ్చితంగా చెప్పడం జరిగింది. దానికి ఉదాహరణగా ఏం చెప్పారు? కారం తింటే నోరు మండిపోతుంది, పంచదార తింటే నీ నోరు తీయగా ఉంటుంది. అంటే మనం చేసిన పని ఏదైతే ఇతరుల వాళ్ళని కష్టపెట్టి బాధపెట్టి హింస పెడతామో అప్పుడు మన బాడీ కాదు కదా, మన నోరు కాదు కదా, మన జీవితమే చేదుగా ఉంటుంది. నీ ఎవరినైతే సంతోష పెడతావో, ఎవరినైతే ఆనందంగా చూస్తావో, ఎవరినైతే నువ్వు ప్రేమిస్తావో నీ జీవితం అంతా తీయగా ఉంటుందని రామకృష్ణ పరమహంస చక్కటి ఉదాహరణతో మనకు చెప్పారు. అలాగే గురునానక్ కూడా ఎంత చేసావో అంతే అనుభవించాను, మరొకరిని ఏమో అనుకొని ప్రయోజనం లేదు. మనం ఏమనుకుంటాం, ఎంతసేపటికి వాళ్ళు అలా ఉన్నారు, వాళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళు ఎంత గొప్పగా ఉన్నారు, అంత గొప్పగా ఉన్నారు అనుకుంటాం. కానీ వాళ్ళు పూర్వజన్మలో ఎంత చేసి వచ్చారు, ఎంత అడిగి వచ్చారు అని నువ్వు ఆలోచిస్తే మరి ఎవరిని నువ్వు నిందించవన్నమాట. చాలా అద్భుతమైన నాకు స్వామివారు ఈరోజు మీకు ఇవ్వమని మెసేజ్ లాగా ఇచ్చారండి. అలాగే రాధాస్వామి అనే అతను కూడా ఏ ఏ కర్మలు చేస్తావో ఆయా అనుభవాలు కూడా నువ్వు అలాగే పొందవలసి వస్తుంది. ఇంకా కర్మ సిద్ధాంతం గురించి మరొక కోణంలో ఆయన ఏమి వివరించారంటే, ఆయన ఏమంటారంటే ఎవరు ఎలాంటి కర్మలు చేస్తే అలాంటి అనుభవాలే పొందవలసి వస్తుంది అని చెప్పారండి. అంటే నువ్వు ఇతరులకు హింస చేస్తే అలాంటి అనుభవమే నీకు పొందవలసి ఉంటుంది. మనం అనుకుంటాం అసలు అకారణంగా ఒక్కొక్కరు మనల్ని అవమానిస్తూ ఉంటారు. ఒక ఫంక్షన్లో కావచ్చు, లేదంటే ఒక బంధువుల్లో కావచ్చు, లేదంటే ఒక ఫ్రెండ్స్లో కావచ్చు. ఒక్కొక్కరు చాలా మనం ఏమనము, అయినా సరే మనం వాళ్ళు ఏదో ఒకటి అంటారు. అప్పుడు మనం ఇంటికి వచ్చేసి అసలు నేనేం అనలేదు కదా, ఉత్తి పుణ్యానికి ఎందుకు నాకే అలా జరిగిందని చాలా ఏడ్చుకుంటాం కదా. అయితే అప్పుడు నువ్వు ఒకటి ఏం గుర్తు రావాలంటే, అరే పూర్వజన్మలో నేను వాళ్ళని ఏదో అన్నాను కాబట్టి ఈ జన్మలో ఆ బాధ ఎలా ఉంటుందో తెలియచెప్పడం కోసం నేను వాళ్ళు అలా అన్నారు అని మనం చాలా చక్కగా మనం అక్కడ అర్థం చేసుకోవాలన్నమాట. ఇక్కడ స్వామి చెప్పారు. ఉదాహరణకి ఒక దా ఒక ఒకరికి బాగా ధనం ఉంది, ఆకలితో ఒక బిచ్చగాడు ఏదైనా పెట్టమన్నాడు. కానీ ఆ ధనవంతుడు అంటాడు పో పొమ్మన్నాడు. కారణం వాడు ఆకలి బాధ ఎలా ఉంటుందో ధనవంతుడు తెలియదు కనుక. కానీ అటువంటి వాడు మరుజన్మలో భిక్ష భిక్షగాడుగా జన్మించవలసి ఉంటుంది. కర్మ సిద్ధాంతం ఎంత గొప్పదో చూడండి. ఎవరికి ఎవరైనా మనల్ని అడిగితే మనం చాలా ఇదిగా ఏం చేస్తామంటే పో లేదు పో లేదు పో అంటాం. కానీ అలా అనమాకండి. ఖచ్చితంగా నువ్వు ఏదైతే అంటావో మరి జన్మలో నువ్వు కూడా అలాంటి భిక్షగాడుగానే మారవలసి వస్తుంది. కాబట్టి నువ్వు ఇవ్వకపోయినా పర్వాలేదు. అందుకే బాబా షిరిడి సాయినాథ్ ఒక మాట చెప్పాడు, నువ్వు ఇవ్వకపోయినా పర్వాలేదు, నువ్వు సౌమ్యంగా మాట్లాడు, నీ దగ్గర పెట్టుకొని ఏ వస్తువును లేదు అని అనవద్దు అని నిజంగా మహాత్ములంతా అత్యంత అద్భుతంగా మనకు బోధించారు. కానీ మనం ఏం చేస్తామంటే ఆ మాటలు ఏమి పెట్టుకోకుండా నేను సాయి భక్తురాలి, నేను దత్తభక్తురాలి, నేను గురు భక్తురాలి అని అనుకుంటాం. కాదు, వాళ్ళ పాదాలతో పాటు వాళ్ళ పదాన్ని పట్టుకొని మనం ఆచరణలు పెట్టినప్పుడు ఇవన్నీ నిజంగా మంచి జరుగుతాయండి, మనకందరికీ చాలా మేలు చేస్తాయన్నమాట. కాబట్టి అప్పుడు అతను నాకు ఆకలి బాధ ఎంత దుర్లభంగా ఉంటుందో అనుభవంలోకి వస్తుంది. ఆ అనుభవం వల్ల ఆ మరుజన్మలో ఎవరైనా ఆకలి అని అడిగితే వెంటనే ఏదో ఒకటి ఇస్తారు, లేకపోతే ఎవరికైనా సరే మనం మంచి చేయాలనే ఆలోచన వస్తుంది. ఇంకా కర్మ సిద్ధాంతం మానవుల వరకేనా, మరి జంతువుల విషయంలో ఏదైనా వర్తిస్తుందంటే సహజంగా కర్మ అంటే తప్పులు పాపాలు మానవుల విషయంలో అనుభవిస్తేనే అలా చేస్తేనే అనుభవించవలసి వస్తుంది. జంతువుల విషయంలో అది వర్తించదు. జంతువులు ఏం చేసినా పర్వాలేదు అనేటువంటి భావం చాలామందిలో ఉంది. అంటే జంతువులను జంతువులను పక్షులను బాధించినా హింసించినా చంపినా ఆఖరి తిన్నా పర్వాలేదని భావిస్తారు, అది పాపం కాదని భావిస్తారు. కానీ సృష్టిలో అన్ని జీవులు సమానమే. అంటే జీవం ఉన్న ప్రతి ప్రాణి ఒక్కటే. కారణం ప్రతి ప్రాణి జీవించడానికి, జీవితం సాగించడానికి భగవంతుడు అంటే చైతన్య శక్తే కారణం. ఈ చైతన్య శక్తితోటి అన్ని ప్రాణులు సృష్టించబడ్డాయి, మనుగడ సాగిస్తున్నాయి. అందుచేత అన్ని దైవ స్వరూపాలే. అందుచేత కర్మ సిద్ధాంతం ఏ జీవి విషయంలో చేసినా అది మనకు వర్తిస్తుంది. ఆఖరికి చీమలు కానీ దోమలు కానీ విషయంలో అన్ని అన్ని విధాలు వర్తిస్తుంది. కానీ చిన్న జీవుల విషయంలో పాప తీవ్రత తక్కువగా ఉంటుంది. పెద్ద పెద్ద జంతువుల విషయంలో పాపం తీవ్రత ఎక్కువ ఉంటుంది. మానవుల విషయంలో మరీ ఎక్కువగా ఉంటుంది. అది మనం కాబట్టి మనం ఏది చేసుకుంటామో మనకు అదే వస్తుంది. నువ్వు బంతితో ఇలా కొడితే అది నీ ముందుకే అలాగే వస్తుంది అనమాట. కాబట్టి మనం కర్మలు చేస్తాము, మనం ఎవరైనా బాధ పెడతాము, ఇలాంటివన్నీ మనకు ఉన్నప్పుడు చక్కగా మనం అమ్మో ఒక్కసారి వెంటనే కర్మ గుర్తు రావాలి. అయ్యి బాబాయ్ దేవుడు వదిలిపెట్టినా సరే కర్మ వదిలిపెట్టదంట, కాబట్టి నేను చాలా చాలా ఎరుకుతో ఉండాలి, చాలా మంచి పనులు చేయాలి అనే ఆలోచనతో ఉండాలి. నాకు ఒక కథ బాగా ఇష్టమమ్మా, నచ్చుతుంది, చెప్తాను. మరి వాల్మీకి ఒక గజ దొంగ అన్న విషయం మీ అందరికీ తెలుసు. అయితే అతను వచ్చిపోయే వాళ్ళందరినీ ఒక బందిపోటుగా ఉండి వచ్చిపోయే వాళ్ళందరి దగ్గర డబ్బులు తీసుకొని కట్టేసి చాలా హింస పెడుతూ ఉంటాడు. అయితే ఆ అక్కడ నారద మహర్షి కూడా ఆ దారిలో వెళ్తూ ఉంటే ఆయన కూడా అడిగితే అప్పుడు నారద మహర్షి అంటాడు, నాయనా ఇంత ఇదిగా వచ్చి పోయే వాళ్ళందరూ నా హింసించి హింసించి డబ్బులు తీసుకుంటున్నావు, సరే నన్ను అడుగుతున్నావు, నేను ఇస్తాను నీకు, నువ్వు ఒక పని చేయి, నీ తర్వాత నువ్వు వచ్చిన తర్వాత నీకు డబ్బులు ఇస్తాను, నువ్వు ఇంటికి వెళ్ళు, నువ్వు ఎవరి కోసం చేస్తున్నావు బందిపోట్లు అంటే బందిపోటుగా నిలిచి అందరినీ కొట్టి తిట్టి అందరినీ కాల్చి చంపి అందరినీ హింసించి నువ్వు డబ్బులు తీసుకొని నీ భార్యకు అలాగే నీ బిడ్డలకి నీ తల్లికి అందరినీ పోషిస్తున్నావు కదా, మరి నువ్వు ఇంత కర్మ చేస్తున్నావు కదా, ఆ కర్మలో వాళ్ళు ఏమైనా పాలు పంచుకుంటారేమో వెళ్ళి అడిగిరా అన్నారు. అప్పుడు ఆయన అంటారు, అప్పటిదాకా ఆయన వాల్మీకి కాదు, అయితే ఒక బందిపోటు దొంగే. అయితే ఇంటికి వెళ్ళాడు. అయే భలేవాడివే స్వామి, నా ఇంట్లో వాళ్ళు నా భార్య ఎంత గొప్పదనుకుంటున్నావు, నేను ఏం చేసినా సరే నాకు తోడుగా నీడగా నిలుస్తుంది. అలాగే నా తల్లి నవమాసాలు మోసి కనిపించిన తల్లి, నేను ఏది చేసినా నాకు పాలు పంచుకుంటుంది. నేను కన్న బిడ్డలు కూడా అంతే, నన్ను మమకారంతో నన్ను ఇంటికి వెళ్ళేటప్పటికి నన్ను చుట్టుకొని నన్ను ముద్దులు పెట్టేస్తారు, అంత గొప్ప స్థితి నా బిడ్డలది నా కుటుంబాంది అని అంటాడు. ఓ పర్వాలేదు, చాలా గొప్ప స్థితిలో ఉన్నావు, నువ్వు ఇంటికి వెళ్ళి నువ్వు చేసే కర్మలు అంటే నా పాపం చేస్తున్నాను, మరి ఈ పాపపు తిండి మీరు తింటున్నారు కదా, మీరు ఎవరైనా ఆ పాప పంచుకుంటారా, వెళ్ళి అడగండి, వెళ్ళి అడుగు అని నారద మహర్షి పంపిస్తాడు. ఈయన ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి ఫస్ట్ భార్యను పిలుస్తాడు. ఇందరికీ మీ అందరికి తెలిసిందే, అయినా మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. అప్పుడు భార్యను పిలుస్తాడు, ఏమోయ్ నేను అందరినీ దారిలో ఆపి అందరినీ కొట్టి డబ్బులు తీసుకొచ్చి నీకు పెడుతున్నాను, మరి నేను కర్మ చేశానంటే కదా, మరి దీనిలో నేను పాపం చేశాను కదా, ఆ పాపంలో నువ్వు పాలు పంచుకుంటావా అని భార్యను అడిగాడు. భార్య వెంటనే, అయ్యో భలేవాడివి, నేనేదన్నా పుణ్యం చేస్తే మంచి కార్యాలు పాలు పంచుకుంటాను, కానీ నువ్వు చేసే కర్మలు నేను ఎలా పాలు పంచుకుంటాను, నాచి చేరామని తాళి కట్టావు, ఖచ్చితంగా నువ్వు నా భోజనం పెట్టాల్సిందే, నేను ఎలా పంచుకుంటాను, నేను పంచుకోను అంది. సరే సరే భార్య అలా అంది, తల్లి అలా అంది కదా అని తల్లి దగ్గరికి వెళ్ళాడు. తల్లిని అడిగాడు, అమ్మా నువ్వు చెప్పు, నువ్వు నా నవ మాసాలు మోసి కని పెంచావు కదా, మరి నేను చక్కగా పూల్లో పెట్టి చూసుకుంటున్నాను, దారిలో వచ్చిన వాళ్ళ దగ్గర డబ్బు కొట్టేసి నీకు నేను పెంచుతున్నాను కదమ్మా, మరి నువ్వు పంచుకుంటావా నా పాపములు అనేడు. అయ్యో భలే వాడివేరా, నువ్వు తల్లిని పోషించే బాధ్యత నీదే కదా, మరి నేను ఎలా చేయగలుగుతాను రా అలాగా, అయ్యో నేను పాపం అయితే పంచుకోనురా, పుణ్యమైతే పంచుకుంటాను అంది. తల్లి ఇలా అంది, భార్య ఇలా అంది. సరే బిడ్డలన్నా నా బిడ్డలు గొప్పవాళ్ళు, నేను ఇంటికి రాగానే గలగలా ఓ ముద్దులు పెట్టేసుకుంటారు కాబట్టి వాళ్ళు నా చేస్తారని బిడ్డల్ని అడిగాడు. నానా బంగారు తండ్రి, అమ్మా చూడు నేను ఇంత కష్టపడతాను కదా మీకోసమే, నా పాపాలు మీరు పాలు పంచుకుంటారా? ఊరుకో నాన్న, కన్నావు కాబట్టి నీ ధర్మం ప్రకారం మమ్మల్ని చక్కగా పెంచి పోషించాలి, కానీ మరి నువ్వు అలా అడిగితే మేమేం చెప్తాం, మేము అసలు అలాంటి పనిలో పాపం పంచుకోము అన్నారు.
అప్పుడు జ్ఞానోదయమైంది. అరే రే, ఇలాంటి వాళ్ళ కోసమా నేను వెళ్ళి కష్టపడి రాత్రనక పగలనక అందరినీ నిలిపి దారి వాళ్ళందరినీ ఆపి అందరినీ కొట్టి తిట్టి డబ్బులు తీసుకొచ్చి నా భార్యను భర్త పిల్లల్ని అలాగే నా ఇంటి పాదల్ని పోషిస్తున్నాను కదా, మరి ఇది ఎంతవరకు కరెక్టు అని అప్పుడు వెళ్ళాడు. లేదు స్వామి, మీరు చెప్పిందే అక్షర సత్యం, నాకు ఇంకేవేమీ వద్దు అని చెప్పేసి ఆయన ఒక అడవిలోకి వెళ్ళి తపస్సు చేసుకుంటూ కూర్చున్నాడు. అప్పుడు ఆయన తపస్సు చేసుకుని జ్ఞానోదయం పొంది ఆయన గడ్డం గడ్డం అలా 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 పుట్టలైపోతే అప్పుడు ఏ వాల్మీకి అన్నారు. అంటే ఆయన పేరు కూడా మర్చిపోయినాడు, ఆయన పేరు కూడా తెలీదు. అయితే అప్పుడు వాల్మీకి అన్నాడు, ఎవరా అంటే నువ్వేనయ్యా వాల్మీకి అన్నాడు. అంటే అంత గొప్ప స్థితికి వెళ్ళగలిగాడు. అట్లనే మాయా బంధంలో మనం భార్యను చూడకుండా వదిలేస్తామా, భర్తను చూడకుండా వదిలేస్తామా, బిడ్డను చూడకుండా వదిలేస్తామా? చూడండి, న్యాయ సంపాదనతో ధర్మంతో చూడాలి తప్ప మనం ఎట్టి పరిస్థితుల్లోనూ వా వాళ్ళ కోసమో భర్త కోసమో భార్య కోసమో కుటుంబం కోసమో మనం అన్యాయాలు చేయక్కర్లేదు, మనం అధర్మంగా ప్రవర్తించక్కర్లేదు. ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుందని మనకి ఇలాంటి కథల ద్వారా కర్మ సిద్ధాంతం ద్వారా మనం ఎన్నో విషయాలను తెలుసుకుంటున్నాం. సాయిరామ్, జై గురుదేవ దత్తమ్మ.